బూర్జువా కుక్క. ఈ కథ చెబుతున్నవాడు ఒక కథారచయిత. రచయిత బాల్య స్నేహితుడు లూసీ అనే తెల్లపిల్లను వెంట పెట్టుకుని ఊటీ వెళ్తాడు. లూసీ తనతో బూర్జువా కుక్కను కూడా తీసుకెళ్ళింది. కుక్క అక్కడ చచ్చిపోతుంది. డబ్బు భాయ్! విస్కీ వైనులతో నా దగ్గర విచారాన్ని దిగమింగి ఒంటరిగా ఉన్నప్పుడు కుక్క కోసం ఏడ్చేది. నాకేం! నేను హాయిగా పావురాయి పక్షాల మీద ఊటీ విహాయసమంతా వలయగమనాలతో కాలాన్ని ఎగరనిచ్చాను. ఊటీ నాకు కామెడీ, లూసీకి ట్రాజెడీ అని చెబుతూ దాని మీద కథ రాయమని అడుగుతాడు. రచయిత కథ రాస్తాడు. కథ విందాం.
కథ పేరు బూర్జువా కుక్క. నేను రోడ్డంటే పోతున్నాను. నా పక్కగా కారు వచ్చి నిలబడ్డాది. కారులో ఆసామి హలో అంటే హలో అన్నాను. కారులో ఆసామి సామాన్యుడు కాదు. బాగా చదువుకున్నవాడని, ఉన్నతాశయాలు కలవాడని, ముఖ్యంగా పెద్ద స్థితిపరుడని ప్రతీతి. నాకు చిన్నప్పుడు బాగా స్నేహితుడు. పెద్దయిన తర్వాత జీవితాలలో బాటలు వేరువేరు అయిపోయాయి. నాతో నువ్వు రావాలి అన్నాడు. దానికేం భాగ్యం. కారులోకి ఎక్కించుకొని క్లబ్బుకి మోసుకుపోయి అక్కడ చిన్న పలహారం తగిలిస్తూ మామూలు మాటలైనాక అతను విశేషం చెప్పాడు. ఈ మధ్య నీ కథలు కొన్ని చదివాను. కథలు నన్ను కొసాక తీసుకెళ్ళను తీసుకెళ్ళాయి. నేను చదవను చదివాను. కథలో శిల్పం ఉంది. నేను సర్టిఫికేట్ ఇస్తున్నాను, గోడకి తగిలించుకో అన్నాడు. గోడకే మెడకే తగిలించుకోవాలి అన్నాను. అదే చేయవలసింది. నా వంటి కల్చర్డ్ జెంటిల్మెన్ ఇచ్చిన తాకీదు సామాన్యమైనది కాదు. నువ్వు నాకు చాలా కృతజ్ఞత చూపవలసి ఉంది కథలు చదివినందుకు. తరువాత నాకు కలిగిన భావాల మూలంగా నువ్వు కనపడగానే తన్ననందుకు. కథలు ఆగ్రహానికి కారణమయ్యాయా? ఒళ్ళు మండుకొచ్చింది. ఆ రాతలు నాకు తలనొప్పి. చిన్నప్పుడు నీకెన్నో మధుర భావాలుండేవి, ఏమైనాయి? మధుర స్వప్న శాఖగా విస్తరించవలసిన నీ సాహితీ తుమ్మకొయ్యగా చిగుళ్ళు పెడుతున్నది. నేను రొమాన్సు చచ్చింది. రొమాన్స్ అర్థం తెలుసా? సరే, ఆంగ్ల పద విన్యాసం ఫౌలర్ దొర మన దగ్గర నేర్చుకోవాలి. నువ్వంతా పెడమార్గాన్ని పోతున్నావు. చిన్న సలహా ఇస్తాను.
బాలాదపి సుభాషితం. అప్రాచ్యుడా, నన్ను కురవెధన చేస్తావు అని ఎక్కడన్నాను? ధ్వనించావు. All right. ఈ మధ్య నీ కథలు కొన్ని చదవవలసి వచ్చింది. చిక్కే చిక్కే పడ్డాను. అవి నన్ను లాక్కుపోయాయి. దాంతో మరీ రిమ్మెత్తుకొచ్చింది. వాస్తవం చెబుతున్నాను. కానీ కథలు చదివితే ఏడుపొచ్చింది. అనవసరంగా నీ మూలాన్ని మనసు పాడైంది. కథా వస్తువుని బాగానే పనిచేస్తావు, కానీ చెప్పానుగా, పెడమార్గం పెట్టావు. కథల్లో ముఖ్యంగా నాకు నచ్చింది నువ్వు సృష్టించే వాతావరణం. నాకు చిన్న ఉపకారం చెయ్యాలి, చేస్తావా? చెప్పు. నాకు ఒక కథ రాసి పెట్టాలి. జరిగిన విషయమే. నువ్వైతే అందంగా చెప్తావు. చెప్పు. మరేం లేదు, గత సంవత్సరం లూసీ అన్న తెల్లపిల్లని వెంటబెట్టుకుని ఊటీ వెళ్ళాను. నెల్లాళ్ళు నేను దాన్ని భరించటానికి, అది భరించబడడానికి ఏర్పాటు. భార్యాభర్తలుగా నెల్లాళ్ళు కాలక్షేపం చేయడానికి. సరిగ్గా చెప్పావు. డబ్బు మనకి బాగా వదిలిందనుకో. అయితేనే ఊటీ కొండలకి మేఘాలెంతందమో ఊటీ బంగళాలకి లూసీ అంతందం. లూసీ తనతో బోర్జువా కుక్కనొకటి వెంట పెట్టుకొచ్చింది. బూర్జువా కుక్కేమిటి? నీకు కుక్కల జాతులు తెలియవు, ఒట్టి నాటు వెధవి. ఎలాగ తెలుస్తుందిలే. బూర్జువా కాదు, బొర్జువా. అదొక ఐరోపా జాతి కుక్క. బూర్జువా దొరసాని గారి బొర్జువా కుక్క. బాగానే అన్నావు. దానికే ఉంపుడు కత్తె మీద మనకెంత మమకారమో పెంపుడు కుక్క మీద లూసీకంత మమకారం. 4 రోజులు ఊటీని బ్యూటీ అన్నాము. బొర్జువా కుక్క కూడా మాతో పాటు ఊటీని ఆనందిస్తున్నది. దానికి కూడా కావలసిన సొసైటీ రొమాన్స్ ఉన్నాయి. ఒకనాడు ఏ పాము కరిచిందో బొర్జువా చచ్చిపడి ఉంది. లూసీకి చాలా పెద్ద దెబ్బే. హృదయానికి పెద్ద గాయం తగిలినట్టు ఏడుపులు మొదలుపెట్టింది. పాపం. పాపం, దీని ఏడుపు వినడానికి తీసుకెళ్ళానా? ఏం చేశావు? ఇంకో బోర్జువాని దాని తాతల్లాంటి దాన్ని కొనిస్తాను, కుక్క కోసం ఏడుపేమిటి అన్నాను. విరహతాపంలాగా పట్టుకుంది. అంత మమకారం ఏమిటి? కుక్క పోతే కుక్క రాదు. నేను చెప్పేశాను, నా ఎదట ఏడుపులు పనికిరావు, లేకపోతే వచ్చిన తోవనే నడు అన్నాను. డబ్బు భాయ్! విస్కీ వైనులతో నా దగ్గర విచారాన్ని దిగమింగి దాని కర్మానది ఒంటరిగా ఉన్నప్పుడు కుక్క కోసం ఏడ్చేది. నాకే, నేను హాయిగా పావురాయి పక్షాల మీద ఊటీ విహాయాసమంతా వలయగమనాలతో కాలం ఎగరనిచ్చాను. ఊటీ నాకు కామెడీ, లూసీకి ట్రాజడీ. ఇది కథ. దీన్ని నువ్వు ఎలాగ రాస్తావో రసవంతంగా రాయాలి. తప్పకుండా రాస్తాను. రాస్తావు? నువ్వు రాయవు. నేను రాస్తానన్నా నమ్మలేకపోతున్నాడు. నా కథల మూలంగా నా మతం కొంత బోధపడి ఉంటుంది, అందుచేత రాయనని అనుమానపడుతున్నాడు. బాగా చిన్నప్పటి స్నేహితుడు, సాహిత్యాన్ని బాగా తలచినవాడు, కొన్ని గ్రంథాలకి కృతిపతి, కొన్ని ప్రచురణలకి రాజపోషకుడు. నాకు పెద్ద ఉపన్యాసం ఇచ్చాడు.
ఈ మధ్యనే కొందరు దరిద్ర సంగీతం ప్రారంభించారు. దరిద్ర సంగీతానికి ఆకాశము భూమి తాళం చిప్పలు చేసి సాహిత్యాన్ని దగ్ధం చేస్తున్నారు. వీరశైవులమని బురకా తొడుక్కొని సాంఘికవాదం ప్రచారం చేస్తున్నారు. మహేశ్వరాస్థానంలో ఐశ్వర్యం బుగ్గి బూడిద. అక్కడ పుర్రెలో భిక్షని ఏమిని జుర్రుకోగలం? మన చుట్టూ ఏముంది? దరిద్రం, దుఃఖం ఉన్నాయి. దానికి మనం ఆ బాధ్యులం. అది వాళ్ళ వాళ్ళ కర్మ. ఎక్కువ తక్కువలకు అదే కారణం. పూర్వజన్మ పునర్జన్మ నేను నమ్ముతాను. ఆర్యులు చెప్పినది మహాసత్యం. ప్రజాస్వామ్య సాంఘికవాదాలన్నీ బుద్బుదాలు. మనకే, మనం పెళ్లి కొడుకులం. పట్టుపరుపు ద్రాక్షసార ఎదురుగా ఉన్నాయి. మన భార్య ఎప్పుడూ తరుణి, రూపవతి. ఇది మన పుణ్యం. చుట్టూ అలో లక్షణ అని 1,00,000 మంది ఏడుస్తూ ఉండొచ్చు. అది వాళ్ళ కర్మ, మనకే. నువ్వు నాకు బాగా స్నేహితుడివే. చెడనానికి సిద్ధంగా ఉన్నావు. ఇప్పుడే సాహిత్యాన్ని దరిద్రపాలు చేస్తున్నావు. ఇహ నది కట్టిపెట్టు. కవి ఎలాగుండాలి? పాదుషాలాగుండొద్దు. కప్పురపు విడో అందివ్వవలసినది అందివ్వద్దు. కవిత్వం ఎలాగుండాలి? ఫ్రెంచి వైనులాగా రంగు రింగు గింగురు ఉండొద్దు. అవన్నీ ఉండేటట్టు నా కథరాయి, ఏమంటావు అన్నాడు. నేను విపరీతమైన నవ్వు నవ్వాను. అతను చెప్పిన దానికంతటికీ ఆ నవ్వే జవాబు. ఆ నవ్వుకి 4000 అంచులున్నాయి. ఇప్పుడు తిరిగి అలా నవ్వమంటే నా తరం కాదు. విని విని వినదానికి జవాబుగా అప్రయత్నంగా ఆ నవ్వు అతని మీద నయాగరాలాగా విరుచుకుపడ్డాది. అతని జీవితం మీద, జీవితాశయాల మీద, నమ్మకాల మీద నాకు కలిగిన జుగుప్స, హేళన, ఆగ్రహం, తిరస్కారం, నాలో రేగిన లక్ష భావాలు ఆ ఒక్క నవ్వులో వ్యక్తమైనాయి. భాషలో పదజాలానికి అతీతమైన ప్రతిభతో అనేక భావాలని సూక్ష్మంగా ఆ నవ్వు వ్యక్తపరిచింది. అతను బాగా నొచ్చుకున్నాడు. సాహితీపరులంతా అతని చుట్టూ పరిభ్రమిస్తూ భజన చేస్తూ ఉంటారు. నా తిరస్కారాన్ని సహించగలడా? మీరంతా సాహిత్యానికి చీడపురుగులు. నీకు సరి అయిన మార్గం చెప్పాను. నీలో మారే స్వభావం లేదు. మారకపోతే మనిషి కాడు. నేను చెప్పిన కథ నువ్వెక్కడ రాస్తావు? నిన్ను చూసి విచారించవలసి ఉంది. విచారించడం నా స్వభావం కాదు అని అంత్యోపన్యాసమిచ్చి నెత్తి మీద హ్యాటు బోర్లించుకొని బిల్లు తానే ఇచ్చేసి నా మొహమైనా వారు చూడకుండా కారులో దూరి స్టార్ట్ చేసుకుపోయాడు. బొజ్జువా కుక్క కథ నేను రాయననుకున్నాడు. అక్కడ నా నవ్వు పొరపాటు అభిప్రాయం అతనిలో కలిగించింది. కథ నేను రాశాను. ఆ వర్గ జీవితాన్ని దొరపవలసిన రీతిగా దులిపి దులిపి రాశాను. రాస్తున్నంతసేపు నా చుట్టూ ఆనందం గువ్వపిట్టలాగా గువాలించింది. ఇది Buurjuva Kukka అనేటటువంటి కథ. ఈ కథ 1945వ సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఢంకా అనే పత్రికలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.